మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం మార్గదర్శకాలు దాదాపు ఖరారయ్యాయి. ఐదు రకాల బస్సుల్లో మహిళలతో పాటు ట్రాన్స్జెండర్లు కూడా రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించవచ్చని ప్రభుత్వం తెలిపింది. ఆధార్, రేషన్, ఓటర్ కార్డుల్లో ఏదో ఒకటి చూపాలని స్పష్టం చేసింది.
స్త్రీ శక్తి పేరుతో పంద్రాగస్టు కానుకగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించనున్న ప్రభుత్వం దానికి సంబంధించి మార్గదర్శకాలు సిద్ధం చేసింది. ఈ పథకం అమలుపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం వెలగపూడి సచివాలయంలో ఆర్టీసీ రవాణా శాఖ ఉన్నతాధికారులతో చర్చించింది. పథకాన్ని సమర్థంగా అమలు చేసేందుకు సరిపడా బస్సులు, సిబ్బంది నియామకంపై చర్చించారు. ఈ నెల ఆరున జరిగే కేబినెట్ సమావేశంలో ఈ పథకాన్ని లాంఛనంగా ఆమోదించనున్నట్లు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ చెప్పారు.
వందకు డెబ్బై నాలుగు పర్సెంట్ బస్సులు ఏవైతే ఉన్నాయో ఆ కేటగిరీలో Palle Velugu, ultra Palle Velugu, intercity, express, ultra express, ఈ ఐదు కేటగిరీల్లో కూడా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ట్రావెల్ చేసే మహిళలకు ఫ్రీ సౌకర్యం జీరో టికెటింగ్ విధానంలో ఇవ్వడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాం. సుమారుగా ఆరు వేల ఏడు వందల బస్సులు ఏవైతే ఉన్నాయో, అంటే డెబ్బై నాలుగు పర్సెంట్ బస్సులు ఏమైతే ఉన్నాయో ఈ రాష్ట్రంలో అన్నీ ఈ కేటగిరీలకు వస్తాయని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఏపీఎస్ఆర్టీసీ అలాగే రవాణా సంస్థ లెక్క ప్రకారం సుమారుగా పంతొమ్మిది వందల యాభై కోట్లు ఒక సంవత్సరానికి ప్రభుత్వం పైన భారం అనుకోము, ప్రభుత్వానికి ఖర్చు అవుతుంది. కొన్ని రాష్ట్రాల్లో ఓన్లీ ఆధార్ కార్డు జరుగుతూ ఉంది. దీంట్లో వచ్చి Aadhaar, voter I D, ration card, అంటే మూడు కార్డులు మనకు యాక్చువల్గా మన ఆంధ్రప్రదేశ్లో ఈ below poverty line ration card ఉండేవాళ్ళు దీంట్లో ఏదో కార్డు అయితే పనికొస్తుంది. మన రాష్ట్ర బార్డర్ వరకే ఉంటుంది sir. Hundred and one percent transgenders కూడా ఈ స్కీమ్లో వర్తిస్తుంది.
మహిళల ఉచిత ప్రయాణ రద్దీకి అనుగుణంగా బస్సుల సంఖ్య పెంచుతామని రాంప్రసాద్ తెలిపారు. వచ్చే రెండేళ్లలో పద్నాలుగు వందల ఎలక్ట్రిక్ బస్సులు కొనుగోలు చేస్తామని చెప్పారు. రెండు రోజుల్లో డ్రైవర్లు, మెకానిక్ల నియామకాలు చేపడతామని వివరించారు.
ముందు ఆక్యుపెన్సీ రేట్ అనేది పురుషులకు అరవై ఐదు నుంచి అరవై ఐదు ఉండేది, మహిళలకు ముప్పై ఐదు ఉండేది. ఇప్పుడు ఈ కర్ణాటక అలాగే తెలంగాణ రాష్ట్రాల్లో మేము జరిపిన అధ్యయనం ప్రకారం ఇది ఆల్టర్ అయ్యి మహిళలది సిక్స్టీ ఫైవ్ పర్సెంట్, జెంట్స్ది థర్టీ ఫైవ్ పర్సెంట్గా వస్తుంది. కాబట్టి తప్పకుండా ఏ విధమైన సమస్యలు లేకుండా నెల నెలకు ఇక్కడ ఉండే రద్దీని బట్టి కూడా బస్సులు కొనుగోలు కూడా జరుగుతుంది. ఏపీఎస్ఆర్టీసీ దగ్గర ఉన్న సెన్సెస్ పరంగా ఈ ఉచిత సౌకర్యం కల్పించడం వల్ల కర్ణాటక, తమిళనాడు, మిగతా రాష్ట్రాల్లో ఏ విధంగా మహిళల యొక్క ఆక్యుపెన్సీ రేట్ పెరిగిందో దానికి అదనంగా కూడా రేపు రాబోయే కాలంలో చర్యలు తీసుకుంటాం. స్కూల్ బస్సెస్ ఏవైతే ఉన్నాయో సుమారు ఏడు వందల బస్సులు మార్నింగ్ ఈవినింగ్ స్కూల్ పిల్లల కోసం డ్రాపింగ్, పికప్ కాడ బస్సులు ఉన్నాయి. ఆ బస్సులను కూడా ఈ మీన్ వైల్ ఈ మధ్యలో గ్యాప్ ఉండే టైముల్లో ఒకటి రెండు షెడ్యూళ్ళు నడిపేదానికి కూడా పరిగణలోకి తీసుకుంటున్నాం.
పరిశ్రమలను ప్రోత్సహించేందుకే విజయవాడలో లూలు మాల్స్కు ఆర్టీసీ స్థలాన్ని లీజుకిస్తున్నట్లు మండిపల్లి చెప్పారు. దానివల్ల ఆర్టీసీకి ఆదాయంతో పాటు యువతకు ఉద్యోగావకాశాలు వస్తాయన్నారు.